హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, టమాటా పుదీనా పచ్చడి. టమాటా, పుదీనా, జీలకర్ర, ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి కూడా పండి పండు పచ్చిమిర్చి వేసానండి రెండు. అలాగే శనగపప్పు, ఆవాలు, వెల్లుల్లి వేసాను. చూడండి సారి మనం ఫస్ట్ అయితే ఇవైతే వేగించుకోవాలండి. ఇలాగా వేగించుకొని వీటిని వేగించేసి మొత్తం మిక్సీ జార్లో వేసానండి. చూడండి, ఓకే. అలాగే జీలకర్ర వేసానండి, టమాటా, దీన్ని ఇలా మొత్తం ఇలా వేగిపోయిన తర్వాత కొంచెం అంత పుదీనా వేసాను. పుదీనా వేయాలండి. పుదీనా వేసి ఒకటండి. వెల్లుల్లి మాత్రం పచ్చివే వేస్తానండి నేను, గతంలో కూడా మీకు చెప్పాను. వెల్లుల్లి అయితే పచ్చివే వేస్తాను, అవి కూడా ఒలిసి వేయను. వాటి తొక్క అనేది మనకి ఏదైనా సరే కొంచెం తోలున్నది ఏదన్నా పీచున్నది అవన్నీ తింటే కొంచెం హెల్త్కి కూడా మంచిదనేసి అది తీయడం ఉండదండి. ఎందుకంటే వెల్లుల్లి అయితే నేను ఫస్ట్ నుంచి తీయను. వెల్లుల్లి అయితే మిక్సీలో పచ్చిదే వేసాను, చూసారు కదా. చూడండి, తగినంత ఉప్పు, తగినంత ఉప్పు వేసానండి.
చూడండి, చింతపండు ఇంత కొంచెం అంత అయితే సరిపోద్దండి, ఎక్కువ వేయొద్దు. వేసి కలిపేసుకోవాలా. కలిపేసుకొని ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రై అయిపోయింది ఇది. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది కదా. దీన్ని మిక్సీ జార్లో వేసేస్తున్నాను, వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మిక్సీలోని వేసాను. ఓకే ఫ్రెండ్స్, పచ్చడి రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, టమాటా పుదీనా పచ్చడి రెడీ. మీకు మీరు కూడా ట్రై చేయండి. ఈ Palleturu Laxmi వంటలు నచ్చినట్టయితే మీరు ట్రై చేసి టేస్ట్ చూడండి. ఓకేనా? సూపర్ వచ్చిందండి టేస్ట్. ఉప్పు కారం అన్నీ కూడా సమానంగా సరిపోయినాయి. చాలా బాగా వచ్చిందండి. Palleturu Laxmi చేసే వంటలు వీడియోస్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. మీరందరూ ఉండాలి, మీ అందరిలో నేను ఉండాలి. Palleturu Laxmi ఛానల్. ఓకేనా?